కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో సిపిఐ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు జాతీయ కోరికల దినోత్సవం సందర్భంగా సిపిఐ ఆధ్వర్యంలో అంగన్వాడీ మరియు ఆశా వర్కర్లు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం అక్కా చెల్లెళ్లు అయినా తమను అన్ని విధాలుగా వేధించిందని, అందుకే ఆ ప్రభుత్వానికి ఈ పరిస్థితి వచ్చిందన్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం అంగన్వాడీ ఆశా వర్కర్లు తదితర కార్మికులకు కనీస వేతనం నెలకు 26,000 ఇవ్వాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలంటూ అంగన్వాడీ వర్కర్లు డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం అందించారు.
కావడానికి కారణం ఏమంటే ఈ రోజు కోరికల దినం. అంటే ప్రతి కార్మికులు వాళ్ళ కోరికలు ఏవైతే ఉంటే అవి చెప్పుకోవచ్చు అనమాట. మేము ప్రభుత్వానికి ఇప్పుడు ఏ ప్రభుత్వం అయితే ఫామ్ లో ఉందో వాళ్ళకి మేము విన్నవించుకోవచ్చు. ఇవాళ డిమాండ్స్ అయినా అనుకోవచ్చు, కోరికలైనా అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు. ఇవే డిమాండ్స్ ను మేము ఈ రోజు అడుగుతున్న డిమాండ్స్ గత ప్రభుత్వంలో మేము పెట్టాం. వాళ్ళు మరి మినిట్స్ రూపంలో రాసి జూలై నెలలో ఇస్తామని చెప్పారు. మరి ఇప్పుడున్న గవర్నమెంట్ సీఎం గారు అయితేనేమి, డిప్యూటీ సీఎం గారు అయితేనేమి, ఆ రోజు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాకు ఒక హామీ ఇచ్చారు. మేము గిన మా గవర్నమెంట్ వస్తే తక్షణమే మీ డిమాండ్స్ అయితేనేమి, మీ కోరికలు అయితేనేమి మేము నెరవేరుస్తామని. ఆయన ఎవరు లోకేష్ గారు అయితేనేమి, పవన్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితే మాకు హామీ ఇచ్చాడు. కాబట్టి ఈ రోజు మేము ఒకటే అడుగుతున్నాం, మీరు అక్క చెల్లెలను కాపాడుతాము, వాళ్ళు ఇచ్చేటి మేము బాగా చేస్తాము, గత ప్రభుత్వం ఇది చేసింది అది చేసింది మీరు చెప్పారు. కాబట్టి నేను ముఖ్యంగా తెలియజేయడం ఎవరికంటే డిప్యూటీ సీఎం గారికి. ఆయన ఏమంటున్నాడు, మహిళల్ని ఎక్కడ వేధించకూడదు, వాళ్ళు ఎక్కడైతే వాళ్ళని మనం పూజిస్తామో అక్కడ బాగుంటది, వాళ్ళపైన వేధింపులు కానీ ఏమైతే కానీ ఉండకూడదు అంటున్నారు. సార్, మీ ప్రభుత్వం అయితే మా పైన కొంచెం వేధింపులు చేస్తుంది, మీరు అది గమనించుకుంటారని అడుగుతున్నాను. ఇంకో డిమాండ్ ఏమంటే మీరు కూడా చెప్పారు అప్పుడు, మీరు పాదయాత్రలో ఉన్నప్పుడు కూడా మేము ఇలా ధర్నా చేసేటప్పుడు మీరు కూడా హామీ ఇచ్చారు, మీ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో మీరు మా గవర్నమెంట్ ఫామ్ లోకి వస్తే నేను ఇస్తాను అని. కాబట్టి సార్ దయచేసి సీఎం గారు అయితేనేమి, డిప్యూటీ సీఎం గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, మీరు ఇచ్చిన హామీలని అంటే మేము ఫర్దర్ గా ఇంకా ఏ ధర్నాలు కానీ ఇట్లాంటివి ఆడవాళ్ళని రోడ్ల మీదకి రాకూడదు అనుకుంటే తక్షణమే మీరు మా డిమాండ్లను నెరవేరుస్తామని మేము అడుగుతున్నాం సార్. లేదు మీరు కూడా గత ప్రభుత్వం లాగానే చేస్తాము అంటే సార్ సీఎం గారు మా గురించి మీకైతే తెలుసు, ఇంతకు ముందే మీ ప్రభుత్వంలో కూడా మేము చాలా పోరాటాలు చేసే సాధించుకున్నాము. కాకపోతే మీరు కొంచెం తొందరగానే మూవ్ అయ్యి మాకు శాలరీస్ అప్పుడు పెంచారు. దానికి మేము చాలా మా అంగన్వాడీ అందరి తరఫున మేము కృతజ్ఞత చెప్తున్నాము. అదే విధంగా ఇప్పుడు కూడా మీరు మా గురించి ఆలోచించి మాకు న్యాయం చేస్తారని మేము కోరుతున్నాం సార్. నా పేరు శైలజ, సిఐటి నాయకురాలు సార్. కావడానికి కారణం ఏమంటే ఈ రోజు కోరికల దినం. అంటే ప్రతి కార్మికులు వాళ్ళ కోరికలు ఏవైతే ఉంటే అవి చెప్పుకోవచ్చు అనమాట. మేము ప్రభుత్వానికి ఇప్పుడు ఏ ప్రభుత్వం అయితే ఫామ్ లో ఉందో వాళ్ళకి మేము విన్నవించుకోవచ్చు. ఇవాళ డిమాండ్స్ అయినా అనుకోవచ్చు, కోరికలైనా అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు. ఇవే డిమాండ్స్ ను మేము ఈ రోజు అడుగుతున్న డిమాండ్స్ గత ప్రభుత్వంలో మేము పెట్టాం. వాళ్ళు మరి మినిట్స్ రూపంలో రాసి జూలై నెలలో ఇస్తామని చెప్పారు. మరి ఇప్పుడున్న గవర్నమెంట్ సీఎం గారు అయితేనేమి, డిప్యూటీ సీఎం గారు అయితేనేమి, ఆ రోజు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాకు ఒక హామీ ఇచ్చారు. మేము గిన మా గవర్నమెంట్ వస్తే తక్షణమే మీ డిమాండ్స్ అయితేనేమి, మీ కోరికలు అయితేనేమి మేము నెరవేరుస్తామని. ఆయన ఎవరు లోకేష్ గారు అయితేనేమి, పవన్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితే మాకు హామీ ఇచ్చాడు. కాబట్టి ఈ రోజు మేము ఒకటే అడుగుతున్నాం, మీరు అక్క చెల్లెలను కాపాడుతాము, వాళ్ళు ఇచ్చేటి మేము బాగా చేస్తాము, గత ప్రభుత్వం ఇది చేసింది అది చేసింది మీరు చెప్పారు. కాబట్టి నేను ముఖ్యంగా తెలియజేయడం ఎవరికంటే డిప్యూటీ సీఎం గారికి.
ఆయన ఏమంటున్నాడు, మహిళల్ని ఎక్కడ వేధించకూడదు, వాళ్ళు ఎక్కడైతే వాళ్ళని మనం పూజిస్తామో అక్కడ బాగుంటది, వాళ్ళపైన వేధింపులు కానీ ఏమైతే కానీ ఉండకూడదు అంటున్నారు. సార్, మీ ప్రభుత్వం అయితే మా పైన కొంచెం వేధింపులు ఎక్కువ చేస్తుంది, మీరు అది గమనించుకుంటారని అడుగుతున్నాను. ఇంకో డిమాండ్ ఏమంటే, మీరు కూడా చెప్పారు అప్పుడు, మీరు పాదయాత్రలో ఉన్నప్పుడు కూడా మేము ఇలా ధర్నా చేసేటప్పుడు మీరు కూడా హామీ ఇచ్చారు, మీ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో మీరు మా గవర్నమెంట్ ఫామ్ లోకి వస్తే నేను ఇస్తాను అని. కాబట్టి సార్, దయచేసి సీఎం గారు అయితేనేమి, డిప్యూటీ సీఎం గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, మీరు ఇచ్చిన హామీలని అంటే మేము ఫర్దర్ గా ఇంకా ఏ ధర్నాలు కానీ ఇట్లాంటివి ఆడవాళ్ళని రోడ్ల మీదకి రాకూడదు అనుకుంటే తక్షణమే మీరు మా డిమాండ్లను నెరవేరుస్తామని మేము అడుగుతున్నాం సార్. లేదు మీరు కూడా గత ప్రభుత్వం లాగానే చేస్తాము అంటే సార్, సీఎం గారు మా గురించి మీకైతే తెలుసు, ఇంతకు ముందే మీ ప్రభుత్వంలో కూడా మేము చాలా పోరాటాలు చేసే సాధించుకున్నాము. కాకపోతే మీరు కొంచెం తొందరగానే మూవ్ అయ్యి మాకు శాలరీస్ అప్పుడు పెంచారు. దానికి మేము చాలా మా అంగన్వాడీ అందరి తరఫున మేము కృతజ్ఞతలు చెప్తున్నాము. అదే విధంగా ఇప్పుడు కూడా మీరు మా గురించి ఆలోచించి మాకు న్యాయం చేస్తారని మేము కోరుతున్నాం సార్. నా పేరు శైలజ, సిఐటి నాయకురాలు సార్.